సమావేశ అధ్యక్షత వహించినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈనాటి మన సమావేశ ముఖ్య అతిథి, సన్మాన గ్రహీత, సలహాలు సూచనలతో పాటు అనేక సంవత్సరాల నుండి ఇవాళ ఎస్సీ కమిషన్ ఉండి నేనున్న మా బెల్లన్నకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈ వేదిక మీద ఇంకా పెద్దలందరూ ఉన్నారు, వాళ్ళందరినీ కూడా మా జీవసీనన్న తెలంగాణ ఉద్యమకారుల విధంగా ఈ వేదిక మీద మేము నడుపుతున్నాం. వెనుక ఉండి అనేక డైరెక్షన్లు ఇచ్చిన మా తండ్రి పాత్ర వహించిన మా బుగ్గ మైసన్నకు, మా భవాన్ రెడ్డి అక్కకు, మా రోజక్కకు, వీళ్లతో పాటు ఇవాళ దళితుల వేదికలో కీలక భూమిక పోషించిన మా బేడాబుడిగ సంఘాల సంఘం అధ్యక్షులు అన్న రాజలింగం అన్న గారికి, అదేవిధంగా మా మాస్టర్ సంఘం అధ్యక్షులు అన్న అదేవిధంగా గంగా నర్సన్న గారికి, అదేవిధంగా కౌన్సిలర్ బేడాబుడిగ సంఘాల మహిళా అధ్యక్షురాలు మా సుజాతక్క గారికి, అదేవిధంగా ఇక్కడ ఈ కార్యక్రమ ఏర్పాటులో కీలక భూమిక పోషించినటువంటి నాతో భాగస్వామ్యం తీసుకొని పనిచేసినటువంటి మా జిల్లా వెంకన్న ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు గారికి, సరే అన్న వెంకన్న వెంకన్న గారికి, అదేవిధంగా మా తమ్ముడు యూనివర్సిటీ తప్పెట్ల ప్రవీణ్ గారికి, మా రోజక్క గారికి, భవానక్క గారికి, మా ముగ్గురు వర్కింగ్ ప్రెసిడెంట్లు జనార్దన్ అన్న, రవన్న, అదేవిధంగా మా కుడెల్లి ప్రవీణ్ అన్న గారికి, అందరికీ పేరు పేరున హృదయపూర్వక ఉద్యమ నమస్కారాలు. ఇంకెవరన్నా మర్చిపోయింటే కులానికి శనార్థి పెడుతున్నా అని చెప్పేసి కోరుకుంటూ ఈ ఈ కార్యక్రమ ఏ ఒక వారం రోజుల ఆర్గనైజర్స్ అందరికీ తెలుసు. ప్రత్యేకించి మా దొంతుల సీనన్న గారికి హృదయపూర్వక నమస్కారాలు. మా యూనివర్సిటీ తప్పెట్ల ప్రవీణ్ తమ్ముడికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, దయచేసి దయచేసి రేపు తెల్లారినా ఎల్లుండి తెల్లారినా ఒడవది. దయచేసి కార్యక్రమ ముఖ్య ఉద్దేశం ఇతర విషయాలలోకి వెళ్ళడం కాకుండా మన వచ్చినటువంటి సన్మాన కార్యక్రమం మీద దృష్టి పెట్టి సంఘాలకు సంబంధించినటువంటి నాయకత్వం ఒక్కొక్క నిమిషంలో దయచేసి ఎవరం కూడా స్పీచ్లకి వెళ్లకుండా సంఘాల నాయకులు ఒక్కొక్క నిమిషం క్లోజ్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ అన్నకు ఒక ప్రత్యేక జ్ఞాపిక తీసుకొచ్చిండు మా అంతర్జాతీయ ప్రపంచ స్థాయి డప్పు వాయిద్యకారుడు డాక్టరేట్ చేసిన మా అందె భాస్కర్ అన్న. దయచేసి మా అందె భాస్కర్ అన్న
నాన్న సునీల్ గారికి, ఈ సమావేశానికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ మాదిగ రిజర్వేషన్ పోరాట సంఘం రాష్ట్ర కమిటీ తరఫున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఎక్కువ ఉన్నందున అంతకంటే ముందు ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ సోనియా గాంధీ గారు కానీ ప్రత్యేకత కృతజ్ఞతలు తెలియజేస్తూ ఎస్సీ వర్గీకరణ చేసినందుకు మా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సమావేశానికి ఇంతటితో ముగిస్తున్నాను.
దయచేసి ఎంకన్నా చూసి అందరు ఫాలో అవ్వాల్సిందే కోరుతూ
ఇప్పుడు చెప్పి ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరూ ముఖ్యంగా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అంతేకాకుండా అన్న, మేము బతికుండగా మాకు స్థలాలు లేవు, చనిపోతే కూడా స్థలాలు లేవు. కాబట్టి వీటిని రెండుటిని పరిశీలన చేసి మేము బతికుండగా ఇండ్ల స్థలాలు, చనిపోయినాక బొందబెట్టడానికి స్థలాలు ఇప్పిస్తూ మాకు కుల ధృవీకరణ పత్రాలు ఆర్టీఓ ద్వారా కాకుండా తమరు మాకు అవకాశం ఇప్పించాలని చెప్పి ప్రత్యేకంగా మంత్రివర్యులకు విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్న చింతల రాజలింగం అన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఏ మీటింగ్ చేసినా అన్న సమాన భాగస్వామ్యం తీసుకొని తోడు నీడై మనతో పాటు నడుస్తున్నాడు కాబట్టి అన్నకు మన అందరి తరఫున చప్పట్లు కొట్టి అన్న మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
వేదికను అలంకరించిన పెద్దలు, గౌరవనీయులు అన్న లక్ష్మణ గారికి, అలాగే మా పెద్దన్న బుడగ జంగాలంటే నేను ఎంబడి ఉంటానని చెప్పిన మా యంగ్ లీడర్ ప్రీతమన్న గారికి, అలాగే బుడగ జంగాల కొరకు ఢిల్లీలో పార్లమెంటులో మా బుడగ జంగాల కొరకు బాధపడి ఏడ్చిన మా పెద్దన్న ఇంకా పెద్దన్న రాజన్న గారికి, అలాగే ఎరుకల సంఘం రాష్ట్ర అధ్యక్షులు మా కుమారన్న గారికి, అందరికీ మా బెల్లయ్య అన్నగారికి, చంద్రశేఖర్ అన్న గారికి, అలాగే ముందు కూర్చున్న అక్కలు చెల్లెలు నా బుడగ జంగాల నాయకులకు, మాస్టిన్ నాయకులకు, డెక్కలి నాయకులకు, గోసంగి నాయకులకు, చిందు నాయకులకు, ఇలాగే నా కుల సంఘాల నాయకులకు పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, అన్న ఒక్క నిమిషం కాదు, దయచేసి రెండు నిమిషాలు కోరుతున్నాను. అన్న, ఈ రాష్ట్రంలో ఈ యొక్క మాల మాదిగ కాకుండా అత్యంత వెనుకబడ కులాలు చాలా ఉన్నవి, మీకు తెలియంది కాదు. కానీ ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా సుమారు స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అయినా మా బుడగ జంగాలు కావచ్చు, మాస్టి కావచ్చు, చిందు కావచ్చు, బైండ్ల కావచ్చు, గోసంగి కావచ్చు, ఇలాంటి చెప్పుకునే పోతే అన్న ఇంతవరకు మా తినడానికి తిండి లేదు, ఉండడానికి ఇల్లు లేదు, చేసుకోవడానికి వ్యవసాయం లేదు, ఉద్యోగాలు అసలే లేవు అన్న మాకైతే. ఎందుకంటే ఈ రాష్ట్రంలో వాస్తవానికి మేము ఎక్కడి నుంచి పోయినా వలస వచ్చి వలస వచ్చిన వాళ్ళలాగా చూస్తున్నారు మమ్మల్ని. గత ప్రభుత్వాలు కూడా ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎక్కడ చూసినా బుడగ జంగాల గురించి చెప్పేవాడు, మాస్టి గురించి చెప్పేవాడు, గోసం గురించి చెప్పేవాడు, రకరకాల చిన్న కులం గురించి చెప్పేవాడు. ఆయన మంత్రి అయిన తర్వాత మనం మర్చిపోయాడన్న. ఇప్పుడు మీకు తొందరగా చెప్పాలనుకుంటే చెప్తున్నానా, గౌరవ ముఖ్యమంత్రి ఆనాటి పిసిసి అధ్యక్షులు రేవంత్ గారు రేవంత్ రెడ్డి గారు, ఈనాటి ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి చేవెళ్ల గడ్డ మీద లక్షలాది మంది ముంగట ఆల్ ఇండియా ప్రెసిడెంట్ ఖర్గే గారి ముంగట మాదిగలకు ప్రత్యేక ఫైనాన్స్ కార్పొరేషన్ ఇస్తానని చెప్పి మాలలకు ప్రత్యేక ఫైనాన్స్ కార్పొరేషన్ ఇస్తానని చెప్పి, అలాగే ఉప పద్దెనిమిది నెలలు అవుతుంది, ఇంతవరకు ఈ కార్పొరేషన్ రాలేదు. ఇంకొకటి అన్న మేము ముందుకు తీసుకొస్తున్నా, మాదిగలకు జీవో వచ్చింది ప్రత్యేక ఫైనాన్స్ కార్పొరేషన్ కొరకు, మాలలకు వచ్చింది అన్న. మా అత్యంత వెనుకబడ వెనుకబడ్డ కులాలకు ఎందుకు ఇవ్వలేదు అన్న, మేము ఇంత ఇంకా వెనుకబడాలని చెప్పి మేము కూడా తెలియజేస్తూ ఉన్నాను. దీనికి అన్న మా పెద్దన్న మరి మా ప్రీతమన్న గారు చాలాసార్లు ట్రై చేసినారు. దీనికి మా మా లక్ష్మణ గారు కూడా మా బుడగ జంగాలే కాకుండా మిగతా అన్ని కులాలకు ప్రత్యేక ఫైనాన్స్ ఇచ్చినట్టుగా అన్న ఇంతకుముందు ఉప కులాలకు ప్రత్యేక ఫైనాన్స్ కార్పొరేషన్ ఇస్తానని చెప్పినారు. అదేవిధంగా దాంట్లో కూడా ఉప కులాలకు ప్రత్యేక ఫైనాన్స్ కార్పొరేషన్ ఇవ్వాలి. ఎందుకు చెప్తున్నాను అన్న, మరి ఆ లక్షలాది ముంగట మీరు మాలా మాదిగా ఉపకులాలు కాంగ్రెస్ సపోర్ట్ చేసి గెలిపిస్తే మేము మీకు ప్రత్యేక ఫైనాన్స్ కార్పొరేషన్ కార్పొరేషన్ ఇస్తా అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి చెప్పినారు. కాబట్టి అన్న మా ఎమ్మెల్యే ఎమ్మెల్యేలకు ఎలక్షన్ వచ్చినప్పుడు మేము ఉపకులాల వాళ్ళము జిల్లా మండలము అన్ని నియోజక నియోజకవర్గాలు తిరిగి కాంగ్రెస్ గెలవడానికి మా బాధ్యత వహించామన్న. అదే ఎంపీ వచ్చినప్పుడు కూడా ఎంపీ గెలవాలని చెప్తే కూడా ఎంపీ గెలిపించాము. కానీ ఒక్క మాట చెప్తున్నా పెద్దలకు, మాల మాలలు అలా కుల సంఘాలు కల్పిస్తున్నారన్న మా ముఖ్యమంత్రి గారికి. మాదిగలు వస్తే మాదిగ కుల సంఘాలు కల్పిస్తున్నారు. ఉప కులాలను తీసుకుపోయి కల్పించే ముఖ్యమంత్రి గారిని కల్పించే నాయకులు మనకు కనబడతారన్న. దయచేసి మీరు పేద వేదికపై ఉన్న పెద్దలు ప్రతి ఒక్కరు మీరు ఉన్నారు కాబట్టి మా యొక్క ఉపకులాల గురించి, అత్యంత వెనుకబడ్డ కులాల గురించి ప్రత్యేక ఫైనాన్స్ కార్పొరేషన్ అన్న మీరు మా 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 దిక్కు నిలబడి మా కాళ్ళు లేని వాళ్ళము, చెవులు లేని వాళ్ళము, కళ్ళు లేని వాళ్ళము మా దిక్కున నిలబడి అన్న మా మాకు అత్యంత అత్యంత ఎన్నుకో వెనుకబడ్డ కులాలకు ముంగటుండి మాకు సహాయ సహకారం అందిస్తారని ఒక్కసారి మమ్మల్ని ఉపకులాలను కూడా ఉప మన గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్లి మా బాధలు చెప్పే విధంగా మీరు ముందుండి మా పక్షాన్ని నిలబడతారని చెప్పి కోరుతుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన మా అన్న అనిల్ కుమార్ అన్న గారు, మరి ఈ పెద్దల ముంగట నాకు అవకాశం ఇచ్చి మాట్లాడించిన మా వేదికపై ఉన్న అన్నలకు పేరు పేరున ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ జై బుడగ జంగం, జై ఉప.
దయచేసి అన్నకు ధన్యవాదాలు. వక్తలంతా మన ఇందాకనే మాట్లాడుకున్నాం, రేపు అన్న దగ్గరికి పోయి ప్రత్యేకంగా కూర్చొని అన్నతో అన్ని విషయాలు అన్న టైం తీసుకొని మన పెద్దలందరినీ తీసుకుపోయి మాట్లాడుకుందాం. కాబట్టి ఒక్కొక్క నిమిషమే దయచేసి కాలాతీతమైంది గమనించాలని చెప్పేసి కోరుకుంటూ ఇప్పుడు మన తెలంగాణ ఉద్యమకారుల ఫోరం అధ్యక్షులు అన్న మన చీమసీనన్న గారు.